హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి లేటెస్ట్ మోడల్స్ పంజాబీ డ్రెస్సులు వచ్చినాయండి. ఇది ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంది. ఇది 3 పీస్ ప్యాకింగ్ అండి. ప్రతిదీ చున్నీ, ప్యాంటు, టాపు కాంబో ప్యాకింగ్ అండి. 3 పీస్ మీకు అన్ని కలర్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇది ఒక కలర్, ఇది ఇంకోటి, ఇంకో కలరు, ఇది ఒక కలర్ అండి. ఇందులో పై డిజైన్లు మారుతూ ఉంటాయి. అన్ని మోడల్ పెడతాను చూడండి ఒకసారి. ఇది ఒక కలరు. కలర్ మాత్రం చాలా బాగున్నాయి. వర్క్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అంతా స్టోన్ వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్, మగ్గం వర్క్ రెండు కలిపి వస్తాయండి. నెక్కలు మాత్రం చాలా బాగుంటాయి. కలర్ ప్రతిదీ హైలైట్. సూపర్ ఉంటుంది. మోడల్ మాత్రం ఎక్సలెంట్. కలర్ మీకు వివరంగా అర్థమవుతానికి కలర్లో ఇందులో సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL 4 పీసులు వస్తాయండి. చూసుకోండి, ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రతిదీ హైలైట్. ఓపెన్ చేయండి ఒకసారి, రెడ్ ఓపెన్ చేయండి. నెక్లెస్ చాలా బాగుంటాయి. బట్ట కూడా చాలా స్మూత్గా ఉంటుంది. బట్ట వర్క్ హైలైట్, మోడల్ బాగుంటుంది. చున్నీ కూడా హైలైట్గా ఉంటుంది. ప్రతిదీ ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని మోడల్ ఉంటాయండి. టిష్యూ, ఇది ఒక టిష్యూ పట్టు అండి. ఇది టిష్యూలో కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఉన్నాయి. చూసుకోండి కావాల్సిన వాళ్ళు. రేట్లు ట్యాగ్ల మీద వేసాం, ఫిక్స్డ్ రేట్ అండి. షోరూంలో ఇది 1800, 2300 ఉంటుంది. మన దగ్గర కేవలం ట్యాగ్ల మీద ఉంటుంది. ప్రతిదీ ఒకటి ఒక్కో రేట్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL రేట్లు ట్యాగ్ల మీద వేసాం, ఫిక్స్డ్ రేట్ అండి. కావాల్సిన వారు సంప్రదించండి.